Adilabad జిల్లాలో తొలిసారిగా ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, మరి స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ, కలెక్టర్, ఎస్పీలందరూ కూడా మరి ఈ యొక్క మల్టీపర్పస్ గ్రౌండ్తో పాటు ప్రియదర్శిని స్టేడియం, తర్వాత ఏరోడ్రమ్లను కూడా పరిశీలించడం జరిగింది. అయితే ఈ ఏర్పాట్లు ఎలా చేస్తున్నారనేది స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క ప్రధాని నరేంద్ర మోడీ యొక్క పర్యటన వచ్చే నెల 4న ఉండబోతుందని తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు?
తొలిసారిగా వెనుకబడ్డటువంటి Adilabad జిల్లా కేంద్రానికి దేశ ప్రధానమంత్రి గారు రావడం Adilabad ప్రజలకు ఒక సంతోషకరమైన వాతావరణం. ఈ జిల్లాలో జరిగేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయడం, తెలంగాణ రాష్ట్రంలో జరిగేటటువంటి మిగతా కార్యక్రమాలకు కూడా ఆదిలాబాద్ని వేదిక చేసుకొని శంకుస్థాపన చేయడం, ప్రధాని మోదీ గారు వస్తున్నటువంటి ఈ శుభ సందర్భంలో Adilabad ప్రజలు గొప్ప ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నారు. దాదాపు 1000 నుంచి 1200 కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపనలు ఇప్పటికే ఈ Adilabad జిల్లాకు సంబంధించినటువంటి వాటి మీద చేయడం, ఉమ్మడి Adilabad జిల్లాకు సంబంధించినటువంటి దాదాపు 8,000 కోట్ల రూపాయలతో మిగతా పనులకు ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ కానీ మిగతా చాలా పనులకు శంకుస్థాపనలు చేయడానికి రావడం, ఆ సందర్భంలో 1,00,000 మందితో సభ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆ సభలో ప్రధానమంత్రి గారు ఈ జిల్లా ప్రజలను ఉద్దేశించి మాట్లాడబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఏ ప్రధానమంత్రి కూడా ఒక వెనకబడ్డటువంటి Adilabad జిల్లాకు దృష్టి పెట్టినటువంటి సందర్భాలు లేకుండే అభివృద్ధి విషయంలో కూడా అనేకమైనటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా ఈ జిల్లాకు రావడం, ప్రభుత్వ ఆసుపత్రి సూపర్ స్పెషాలిటీ 150 కోట్ల రూపాయలతో ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే Adilabad జిల్లాకి ఇవ్వడం, ఈ రకంగా Adilabad జిల్లాకు అనేక కేంద్ర ప్రభుత్వాలు పథకాలు వచ్చిన సందర్భంలో మరి స్వయానా మోడీ గారు వచ్చి Adilabad టు బేలా దాదాపు ఒక 450 నుంచి 500 కోట్ల రూపాయలు విలువ గల రోడ్డు పనులకు శంకుస్థాపన, Adilabad పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ 220 కోట్ల రూపాయలతో దానికి శంకుస్థాపన. మరి యొక్క శంకుస్థాపనల సందర్భంగా Adilabad జిల్లాలో ఉన్నటువంటి మిగతా సమస్యలు కూడా ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. జిల్లా ప్రజలంతా ఒక సంతోషకరమైనటువంటి వాతావరణంలోనూ ఇప్పటికే ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూస్తే స్వచ్ఛందంగా 1,00,000 మంది తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారని ఒక వాతావరణం అయితే జిల్లాలో ఏర్పడ్డది. అదేవిధంగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో ప్రధానమంత్రి గారే స్వయంగా వచ్చి వెనకబడ్డటువంటి ఈ జిల్లాకు నేనున్నా అనే విధంగా భరోసా ఇచ్చే విధంగా వారు రావడం ప్రజలకు కాకుండా భారతీయ జనతా పార్టీకి కూడా ఒక రకమైనటువంటి కొత్త శక్తి, కొత్త ఒక నూతన ఉత్సాహం మా కార్యకర్తలకు కూడా ఈ యొక్క పర్యటన ద్వారా కలుగుతుంది. మొత్తానికి ప్రధానమంత్రి గారు రావడం అనేది ఒక శుభసూచకం. వారి ద్వారా Adilabad జిల్లాలో ఉన్నటువంటి మిగతా సమస్యలను కూడా పరిష్కారం అయితే అని ఒక ఆశతో ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం 50-50 పార్ట్నర్షిప్లో మేము వస్తామని గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక హామీ పత్రాన్ని కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం మాటలు నమ్మి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా రైల్వే లైన్ మంజూరు చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క పథకంలో భాగస్వామ్యం కానందున ఆ రోజు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినా కూడా పనులు ముందుకు కదలలేదు. కానీ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తలేదు కాబట్టి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులతో రైల్వే లైన్ నిర్మించాలన్న ఒక ఆలోచనతోని కేంద్ర ప్రభుత్వం ఉన్న సందర్భంలో మరి సర్వే కొరకు నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. జూన్లో ఫైనల్ సర్వే కేంద్ర ప్రభుత్వం చేతికి రాబోతా ఉన్నది. ఇప్పటికే ప్రైమరీగా ఒక గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చిండ్రు. ఈ ఫైనల్ సర్వే వచ్చిన తర్వాత ఫుల్ బడ్జెట్ ఏదైతే జూన్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతుందో ఆ ఫుల్ బడ్జెట్లో ఖచ్చితంగా ఆదిలాబాద్కు సంబంధించినటువంటి రైల్వే లైను మంజూరైతుంది. ఈ సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆదిలాబాద్కు సంబంధించిన సిమెంట్ ఫ్యాక్టరీని మూతవేయడం జరిగింది. దాని తర్వాత మేము అనేక విధాలుగా ప్రయత్నం చేసినాం. ఆ విషయాన్ని కూడా ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది, ఈ యొక్క సిమెంట్ ఫ్యాక్టరీని పెట్టుబడుల ఉపసంహరణ క్యాబినెట్ గతంలో తీసుకున్న నిర్ణయం కారణంగా ఈ సీసీఐ ఫ్యాక్టరీని పునఃప్రారంభించలేకపోతున్నామని చెప్పింది. అయితే మేము ఈ ఫ్యాక్టరీని, ఈ పరిశ్రమని రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం నడుపుకొని ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ప్రయత్నం చేయాలని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం స్పందన రాలేదు. కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ విషయం మీద నేను నిన్ననే సాయంత్రం కలిసి ఈ యొక్క పరిస్థితిని చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు.
Adilabad జిల్లాకు గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి 4వ తారీఖు మార్చు ఉదయం 10 గంటలకు ఇక్కడ ప్రోగ్రాం ఫిక్స్ కావడం జరిగింది. ఉదయం పూట మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక పక్కనేమో అధికారికంగా పర్యటించడం జరుగుతుంది, ఇంకో పక్కనేమో ఎన్నికల ప్రచారం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ అనేక అభివృద్ధి పనులు కూడా గతంలో చేయడం జరిగింది. మళ్ళీ 4 తారీఖు నాడు కూడా కొన్ని అభివృద్ధి పనులను ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గతంలో రెబ్బెన టు వాంకిడి వరకు దాదాపుగా 1260 కోట్లతోటి నేషనల్ హైవే ఏర్పాటు చేయడం జరిగింది. అది 2019 నుంచే అది ప్రారంభం, నేను ఎంపీ అయిన తర్వాతనే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అదే రకంగా నిర్మల్ నుంచి ఖానాపూర్ వరకు కూడా 660 కోట్లతోటి హైవే ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా బైంసా నుంచి బోధన్ వరకు కూడా 650 కోట్లతోటి పనులు ప్రారంభించడం జరిగింది. అదే రకంగా బేలా ఏదైతే రోడ్ ఉందో దాన్ని కూడా 440 కోట్లతోటి దాన్ని కూడా టెండర్స్ పూర్తి కావడం జరిగింది. అదే రకంగా ఆదిలాబాదులో పిట్ లైన్స్ ఏదైతే ఉన్నదో, అసలు పిట్ లైన్ అనేది ఈ ప్రాంత ప్రజలకు చాలామందికి తెలియకుండా పిట్ లైన్ కూడా ఈ ప్రాంతానికి శాంక్షన్ చేసి పనులు కూడా ప్రారంభం కావడం జరిగింది. అదే ఓవర్ బ్రిడ్జి, అదేవిధంగా అండర్ బ్రిడ్జి కూడా ఆదిలాబాద్కు శాంక్షన్ చేయడం జరిగింది. అవి కూడా పనులు ప్రారంభించడం జరిగింది. అదే రకంగా Adilabad పార్లమెంట్ నియోజకవర్గంలో ఏదైతే ఏకలవ్య స్కూల్స్ ఏదైతే సిర్పూర్ కాగజ్నగర్లో ఒకటి పూర్తి కావడం జరిగింది. అదేవిధంగా ఇంద్రవెల్లి పిట్ట బొంగరంలో కూడా అక్కడ కూడా పూర్తి కావడం జరిగింది. అదే రకంగా రాబోయే రోజులలో ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 5 సంవత్సరాల లోపల ఏదైతే ప్రధానమంత్రి ఆదర్శ గ్రామాలు దాదాపుగా 270 గ్రామాల్ని ఎంచుకొని ఒక్కొక్క గ్రామ పంచాయతీకి 20-20 లక్షలు ఇచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. అదే రకంగా జన్మన్ పీటీజీకి సంబంధించిన తెగలు ఏవైతున్నాయో ఆ తెగలన్నీ కూడా అంతరించిపోతాయన్న ఉద్దేశంతో గత 3 సంవత్సరాల నుంచి కూడా ఆ పీటీజీలకు ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వము ప్రతిసారి పాపులేషన్ ప్రకారం 3 సంవత్సరాలు కూడా 20 కోట్లు 30 కోట్లు కేటాయించి వాళ్ళను అభివృద్ధి చేయడం జరిగింది. మళ్ళీ తర్వాత భగవాన్ బిర్సా ముండా జయంతి ఏదైతే డిసెంబర్ 15 నాడు ఉండేనో ఆ రోజు మొత్తం దేశం మొత్తం కూడా 24,000 కోట్లు పీటీజీల కోసం కేటాయించడం జరిగింది. అదే రకంగా మన ప్రాంతం ఏదైతే ఉన్నదో మన ప్రాంతాన్ని కూడా నా పార్లమెంట్ నియోజకవర్గంలో 197 గ్రామ పంచాయతీల్ని ఎంచుకొని మరి అధికారులందరూ కూడా వాళ్ళకి ఏమేమి కావాలనేది అవన్నీ కూడా వాళ్ళ దగ్గర అన్నీ కూడా సర్వే చేయడం జరిగింది. అవి కూడా త్వరలోనే ప్రారంభించడం జరుగుతుంది. అదే రకంగా పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి మాజీ స్వర్గీయులు వారు బాసర్లో రావడం జరిగింది. కానీ ఈ ప్రాంతంలో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అధికారికంగా ఏ ప్రధానమంత్రి రాలేదు కాబట్టి ఉత్సాహంతో ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సభను విజయవంతం చేయడానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. అదే రకంగా ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఇది మొత్తం మీద Adilabad MP Soyam Bapurao చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈ యొక్క ప్రియదర్శిని స్టేడియం ఉందో ఈ స్టేడియంలోనే మరి ఇక్కడ ఈ సభాస్థలిని కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా మరి అధికారులందరూ కూడా మరి ఎంపీ ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. అయితే ఇక్కడ పెద్ద ఎత్తున మరి భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తామని, ఇక్కడ మరి అనేక అభివృద్ధి పనులకు కూడా మరి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు కూడా చేస్తామని అయితే ఎంపీ Soyam Bapurao చెప్తున్నారు. Adilabad నుండి శైలేందర్, ABP Desam.